నఖైర్నాకస్త్రీణాం కరకమలసంకోచశశిభిః తరూణాం దివ్యానాం హసత ఇవ తే చండి చరణౌ । ఫలాని స్వస్థేభ్యః కిసలయకరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ ॥
దేవతలు తమ తపస్సుతో పొందిన సంపదలు అనేకం ఉన్నా వారి తనివి తీరదు. దేవతావనములోని కల్పవృక్షము తన చిగురుటాకులనే చేతులతో ఆ దేవతలకు మరిన్ని సంపదలు కూర్చుతుంది. ఇది గమనించిన నీవు మా ఎడల అపార కరుణతో దీనులను, నిస్సహాయ స్థితిలో నీ పాదాలను ఆశ్రయించిన వారిని మరుక్షణమే రక్షించి ఆధ్యాత్మిక ఉన్నతిని ప్రసాదిస్తున్నావు. శచీదేవి మున్నగు దేవతా స్త్రీలు తమ చేతులను ముగుళించి నీ పాదాలకు నమస్కరిస్తుండగా శుద్ధ స్ఫటిక కాంతిగల నీ కాళ్ళగోళ్ళలో నీ శిరస్సుపై ఉన్న చంద్రుని ప్రతిబింబము 10 గోళ్లలోనూ కనిపిస్తూ పరిహసించినట్లున్నది. శ్రీచక్రపరంగా వివరణ. ఈ శ్లోకం అమ్మవారి శ్రీచక్రంలో ఉండే పాదచక్రం అనగా అధోచక్రం యొక్క మహిమను సూచిస్తుంది. ఆమె పాదాల సన్నివేశం భక్తుడి జీవనంలో కలిగే ఆధ్యాత్మిక మార్పును సూచిస్తుంది. ఆమె కరుణ, దయా చైతన్యముతో తన పాదాలను ధ్యానించిన వారికి శ్రేయస్సును ప్రసాదిస్తుంది. కుండలిని పరంగా వివరణ. కుండలిని శక్తి సాధకుని మూలాధారంలో నిద్రించిన శక్తిగా ఉంటూ అమ్మవారి అనుగ్రహముతో పైకి లేచి సహస్రార చక్రాన్ని చేరుతుంది. ఈ శ్లోకం ఆమె పాదాల నుంచి ప్రారంభమయ్యే ఆ శక్తి ప్రవాహాన్ని సూచిస్తుంది. దరిద్రత, అజ్ఞానం వంటి లోపాలను ఆమె పాదసేవ వలన తొలగించి భక్తుడిని శక్తివంతునిగా మారుస్తుంది. తత్వార్థ వివరణ. ఈ శ్లోకం ఒక ఆధ్యాత్మిక వాస్తవాన్ని తెలుపుతోంది. అమ్మవారి పాదాల ధ్యానం ద్వారా లోకులకు కేవలం దేహశుద్ధి కాక మనోశుద్ధి, కర్మశుద్ధి కూడా లభిస్తుంది. ఆమె శక్తి వల్ల జీవి లోపభూయిష్ట స్థితి నుంచి శ్రేయస్సు వైపు ప్రయాణిస్తాడు. ఈ శ్లోకం అమ్మవారి దయ పరిపూర్ణతను మానవుని జీవన మార్గంలో చూపించడమే కాక పరబ్రహ్మతత్వాన్ని చేరగల శక్తిని ఆమె పాదాల ద్వారా పొందవచ్చునని చాటుతోంది.
దదానే దీనేభ్యః శ్రియమనిశమాశానుసదృశీం అమందం సౌందర్యప్రకరమకరందం వికిరతి। తవాస్మిన్ మందారస్తబకసుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కరణచరణః షట్చరణతామ్ ॥
అమ్మా జగజ్జనని, దీనజనులకు ఎల్లప్పుడూ కోరికలను తగిన విధంగా తీరుస్తూ సిరి సంపదలను అనుగ్రహించుచున్నవి, అధికమైన లావణ్యము సౌభాగ్యము అను పూతేనెను చల్లుచున్నవి, కల్పవృక్ష పుష్పగుచ్చము వలె అందమైనవి యగు నీ పాదపద్మములు యందు పంచజ్ఞానేంద్రియములు మరియు మనస్సు అను ఈ ఆరింటిని కాళ్లగా చేసుకుని భ్రమరమునై నీ పాదముల వద్దనే నేను నివసింతునుగాక। శ్రీచక్రపరంగా వివరణ. ఈ శ్లోకంలో పేర్కొన్న అమ్మవారి చరణాలు శ్రీచక్రంలోని అనంత శక్తిని సూచిస్తాయి. ఆమె పాదాలలోనే సర్వశక్తులు స్థితమై ఉన్నాయి. భక్తుడు తన ఇంద్రియాలను ఆ పాదసేవలలో లీనం చేస్తే ఆమె కరుణామయ స్వరూపం ద్వారా అపారమైన శ్రేయస్సును పొందుతాడు. శ్రీచక్రంలో అమ్మవారి చరణాలు కేంద్ర బిందువుగా ఉన్న తత్వాన్ని కలిగి ఉంటాయి. కుండలిని పరంగా వివరణ. కుండలిని శక్తి ఉపాసకుడి లోపల చైతన్యాన్ని మేల్కొల్పే శక్తి. ఈ శ్లోకంలో అమ్మవారి పాదాలను మందార స్తబక సుభగాం అని వర్ణించడం కుండలిని శక్తి ప్రకాశించే మార్గాన్ని సూచిస్తుంది. సాధకుడు తన కర్మేంద్రియాలను శుద్ధి చేసి ఆ పాదాలలో లీనమయ్యే ప్రయత్నం చేయాలని సూచన ఉంది. ఇదే కుండలిని లోయలో ప్రయాణించి పై చక్రం వైపు ఎదగడం. తత్వార్థ వివరణ. ఈ శ్లోకం జీవుడు తన జీవన ప్రయాణంలో తన ఇంద్రియాలను పరిమళించి దివ్య చైతన్యమైన అమ్మవారి పాదాలచే ప్రభావితమవుతూ ఆమె కృపా కటాక్షాలతో శుద్ధి పొందే మార్గాన్ని సూచిస్తుంది. జీవుడు తన సర్వకర్మల బంధాల నుంచి విముక్తి పొందాలంటే తన శరీరము, మనస్సు అమ్మవారి సేవలో లీనమవ్వాలి. ఇలా చెయ్యడం వల్ల జీవుడు సాధారణ స్థితి నుంచి ఆధ్యాత్మిక గమనములోకి ప్రవేశించి తాను దివ్యతతో కూడిన తత్వాన్ని పొందగలడు.
పదన్యాసక్రీడా పరిచయమివారబ్ధుమనసః స్ఖలంతస్తే ఖేలం భవనకలహంసా న జహతి। అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణితచ్ఛలాదాచక్షాణం చరణకమలం చారుచరితే।
ఓ చారుచరిత, అందమైన నీ పాద విన్యాసము క్రీడాభ్యాసములను తాము నేర్చుకోను కోరిక కలవై నీ పెంపుడు రాజహంసలు తొట్రుపాటు చెందుతూ నీ విలాస గమనమును విడవలేకున్నవి। అందువల్ల నీ పాదములకు గల ఆభరణములలోని కెంపులు రత్నాలు విచిత్రమైన శబ్దం చేస్తూ ఆ హంసలకు శిక్షణ ఇస్తున్నట్లు ఉన్నది। ఇక్కడ హంసలు అనగా పరమహంసలు, అనగా సిద్ధులు, సాధకులు। ఉచ్ఛ్వాస నిశ్వాస ఆధారంగా అమ్మవారి ఉపాసనను విడవకుండా సుషుమ్నా మార్గంలోని అనుష్ఠానం కొనసాగించుచు అమ్మవారితో సాయుధ్య స్థితిని పొందుతున్నవారు। శ్రీచక్రపరంగా వివరణ. శ్రీచక్రంలో అమ్మవారి చరణాలు అనేక దేవతలకు మార్గదర్శకంగా ఉంటాయి। ఆమె చరణాలను తెలుసుకోవాలని ఆశించే దేవతలు లేదా సాధకులు ఆ పరమగమ్యమైన స్థితిని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తారు। ఈ శ్లోకం శ్రీచక్రంలోని చరణ ధ్యానం గురించి తెలుపుతోంది। ఇక్కడ హంసలు అంటే పరమ చైతన్యానికి ప్రతీకలు। కుండలిని పరంగా వివరణ. ఈ శ్లోకం కుండలిని శక్తి యొక్క ప్రవాహాన్ని తెలుపుతుంది। సాధకుడు అజ్ఞానము చేత మధ్యలో మార్గం తప్పినా అమ్మవారి చైతన్యమయ చరణధ్వనులు అంటే మణిమంజీర ధ్వని మళ్ళీ సాధకుని సరైన దిశకు తీసుకెళ్లగలవని సూచిస్తుంది। సాధకుని మనస్సు క్రీడాత్మకంగా అమ్మవారి తత్వాన్ని తెలుసుకోవాలనుకుంటూ పోతుంటే అదే కుండలిని శక్తిగా ప్రయాణం ప్రారంభిస్తుంది। తత్వార్థ వివరణ. ఈ శ్లోకం ఒక ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని సూచిస్తుంది। భక్తుడి మనస్సు మాయకు లోనైనా అమ్మవారి చరణస్మరణ అతడిని మళ్ళీ తత్వజ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది। ఆమె చరణాల యొక్క శబ్దస్పందన అనగా మణిపాద మంజీర ధ్వని మనస్సుని మాయా తప్పిదాల నుంచి హెచ్చరించడమే కాక సత్యాన్ని గుర్తించడానికి మార్గదర్శనం చేస్తుంది। ఇది సాధకుడి జీవితంలో గురుత్వాన్ని సూచించే తత్వాన్ని సూచిస్తుంది। భ్రమించే మనస్సును కూడా తల్లి స్వయంగా పట్టుకుని సత్యమార్గంలో నడిపిస్తుంది।
గతాస్తే మంచత్వం ద్రుహిణహరిరుద్రేశ్వరభృతః శివస్వచ్ఛఛాయాఘటితకపటప్రచ్ఛదపటః। త్వదీయానాం భాసాం ప్రతిఫలనరాగారుణతయా శరీరీ శృంగారో రసైవ దృశాం దోగ్ధి కుతుకమ్ ॥
బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు నలుగురు నీవు ఆసీనమైన మంచి అనగా సింహాసనం యొక్క నాలుగు కోళ్లుగా ఉన్నారు. సదాశివుడు స్వచ్ఛమైన తెల్లని మేనికాంతిచే ఆ మంచెపై దుప్పటిగా ఉన్నాడు. దానిపై ఆసీనురాలైన నీ యొక్క ఎర్రని మేనికాంతి ప్రతిఫలించుట వలన తాను కూడా పూర్తిగా ఎర్రగా మారి మూర్తీభవించిన శృంగార రసం వలె నయనములకు ఆనందమును కలిగించుచున్నాడు. తెలుపు ఎరుపు రంగుల కలయిక అనగా శివశక్తి స్వరూపము. కుండలిని శక్తి అయిన అమ్మవారు ఊర్ధ్వముఖంగా పయనించుచు బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి, ఈశ్వర స్థానం ద్వారా పయనించును. వీటిని నాలుగు కోళ్లుగాను సహస్రారమందు సదాశివునితో కలిసి అమ్మవారు ఆసీనమై ఉండును. అక్కడ అమ్మవారు పంచకృత్యాలను బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివుల ద్వారా నిర్వహించును. అనగా సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములను నిర్వహించును. శ్రీచక్రపరంగా వివరణ. ఈ శ్లోకం శ్రీచక్రములోని బిందుతత్వానికి చెందినదిగా భావించవచ్చు. బిందువు అంటే పరబ్రహ్మతత్వానికి ఆధారం. అక్కడే సకల దేవతలు లీనమవుతారు. బ్రహ్మ, విష్ణు, రుద్రునికి కూడా ఆమె కాంతి ప్రభావమే మూల కారణం. వారి శోభ కూడా అమ్మవారి చైతన్య ప్రతిబింబమే. శ్రీచక్రములో ఈ స్థానం పరమ గంభీరతతో కూడినది, తేజస్సుతో ప్రకాశిస్తుంది. కుండలిని పరంగా వివరణ. ఈ శ్లోకాన్ని కుండలిని శక్తి పరంగా చూస్తున్నప్పుడు కుండలిని శక్తి ఉద్దీభవించి పై చక్రాలలో ప్రయాణిస్తూ సహస్రారానికి చేరిన తర్వాత ఆ ప్రకాశం నుంచి ప్రాణశక్తి వెలువడుతుంది. అది శివతత్వంతో ఏకీభవించిన క్షణమే పరిపూర్ణమైన ఆనందరసం ఉద్భవిస్తుంది. ఇది దివ్యమైన ఆధ్యాత్మిక శృంగారతత్వంగా అర్థమవుతుంది. ఇంద్రియాలకు సంబంధించినది కాదు, చైతన్యానుభూతికి సంబంధించినది. తత్వార్థ వివరణ. ఇక్కడ తత్వం ఏమిటంటే జగత్తులో కనిపించే అందమంతా, గొప్పదనమంతా, దేవతల శోభ కూడా ఆ మాతృశక్తి ప్రభావమే. ఆమె కాంతి వల్లే శివుడు కూడా సౌందర్య రసమయుడిగా కనపడతాడు.
ఆమె ప్రభను చూసిన వాళ్లకే శృంగార రసం పుట్టేంత వైభవం ఉంటుంది. ఇది శారీరక శృంగారం కాదు, ఆధ్యాత్మిక రసానుభవం. ఇది భక్తి రూపంలో కనిపించే పరమానందం.